మీరు చూస్తున్నది జామకాయ. ఈరోజు రెండు కాయల కోసం పోస్ట్ చేశాను నేను ఆల్రెడీ రీల్స్లో. ఇవి ఈ సైజ్ అయ్యి రంగు వస్తున్నాయి, బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. మొక్క మాత్రం మూడు అడుగులకు మించి లేదు. ఇదిగోండి, చిన్న బ్యాగ్లోనే వేసాం. మా ఇంటి దగ్గర వచ్చిన కా కాసిన కాయలు ఇవన్నీ కూడా. ఇదిగోండి, చెట్టు నిజంగా చిన్నదైనా పాపం ఐదు కాయలు ఇచ్చింది. ఇప్పుడు మూడు ఉన్నాయి, ఈవేళ రెండు కోసాను. ఇవి కూడా పక్కవానికి వచ్చినట్టే. చూడండి, ఇక్కడ రంగు వస్తుంది తెలుపు, ఇలా వస్తే కాయ ముదురుతున్నట్లు లెక్క. మీకు మళ్ళీ పూత వచ్చేస్తుంది పక్క నుంచి. చూడండి, క్లవ్ బీన్స్ దాదాపు అయిపోయినట్లే. శీతాకాలమే దీనికి మంచి కాలం అని చెప్పాలి. శీతాకాలం బాగా వస్తాయి. వర్షాకాలం విత్తనాలు పెట్టేసుకుంటే మీరు శీతాకాలం బాగా ఎక్కువ వస్తాయి. వర్షాకాలం ఎండను తట్టుకోలేకపోతున్నాయి ఇవి. వర్షాకాలం, వేసవికాలం ఎండను తట్టుకోలేవు, వర్షాకాలం పర్వాలేదు. ఏదైనా సీజన్లో వేసుకునే పంటలు ఎప్పుడు కూడా మనకి మంచి కాపునిస్తాయి. ఇది ఇంకా లాస్ట్ ఈ రెండో ఉన్నాయి. ఇంకా మొక్క అయితే ఎండిపోతుంది దాదాపుగా. అయితే మేము ఏం చేసామంటే మళ్ళీ కొత్త మొక్కలు వేసేసాం క్లవ్ బీన్స్. చూడండి, ఇది పాగుతుంది, ఇంకా పూత రాలేదు. కొత్త విత్తనం పెట్టాం. బాగా ఫాస్ట్గా ఉంటాయండి. మామూలుగా బీర ఇవన్నీ కూడా అంతే, పాదుజాతి ఏమైనా ఫాస్ట్గా ఎదుగుతాయి. చూడాలి మళ్ళీ దానికి విరివిగా కాయలు వస్తాయా లేదా అనేది. ఇప్పుడు అంత సీజన్ కాబట్టి చూడాలి. క్యాప్సికమ్ కూడా అంతేనండి. క్యాప్సికమ్ కూడా ప్రస్తుతం మీరు చూస్తే ఇదిగోండి, మా చెట్టుకున్న క్యాప్సికమ్ చూడండి, ఒకటి కింద ఒకటి చూసారు, ఇవన్నీ క్యాప్సికమ్. క్యాప్సికమ్ కూడా వాస్తవానికి శీతాకాలం మాత్రమే వస్తాయి ఎక్కువ. తర్వాత ఎండలు ముదిరే కొద్దీ కొంచెం మొక్క ఇబ్బంది అవుతుంది. శీతాకాలం, వర్షాకాలం, వేసవికాలం, శీతాకాలంలో ఎక్కువ మనకి పంట దిగుబడి వర్షాకాలం, శీతాకాలమే ఉంటాయి. అందుకే మనకి విత్తనాలు పెట్టుకోవడం అన్నీ కూడా సీజనల్గా పెట్టుకోవాలి. సమ్మర్ సీజన్కి వచ్చిందనుకోండి, సమ్మర్లో పెట్టుకోవాల్సిన విత్తనాలు సమ్మర్కి కూడా ఉంటాయి. కానీ ఏది ఏమైనా సాధారణంగా ఎయిటీ పర్సెంట్ మొక్కలు మాత్రం యాభై అరవై పెట్టి క్యాప్సికమ్ కొనేసుకుంటాం. కానీ ఇలా వచ్చింది ఒక పావు కేజీ అయినా కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మీరు చూడండి, ఏ రకమైన పురుగుల మందులు ఉండవు మనకి. మనం వాడేదంతా కూడా జీవామృతమే కదా. ఇప్పుడు ఓడబ్ల్యూహెచ్ అని మనకి చాలా విరివిగా దొరుకుతుంది, అమెజాన్లో కూడా ఉంది. ఓడబ్ల్యూడిసి సారీ ఓడబ్ల్యూడిసి అది. ఓడబ్ల్యూడిసిలో మీకు ఇంచుమించుగా ఎనభై రకాల సూక్ష్మక్రిములు ఉంటాయి. అవి మొక్కకి చాలా మేలు చేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. దాన్ని తయారు చేసినారు కిషన్ చంద్ర అని వారు మొక్కల పరిశోధన విభాగంలో బాగా ఆరితేరినవారు. మీకు అందుచేతనే వారు తయారు చేస్తున్న మీరు ఓడబ్ల్యూడిసి కనుక విధానం కరెక్ట్గా పా పాటించుకుని మీరు ఒక్క బాటిల్ కొనుక్కుంటే మీరు నిజంగా నమ్మరు, ఐదు సంవత్సరాల వరకు దాదాపుగా వస్తుంది అది. మీకు ఓడబ్ల్యూడిసి వీడియో కూడా వీడియోస్లో పెట్టాను చూడండి, మన వీడియోస్లో ఉంటాయి. దాని తయారీ విధానం, అది కాస్ట్ అంతా ఇవన్నీ కూడా ఉంటాయి. వాస్తవానికి నూట యాభై రూపాయలు అది. నూట యాభై రూపాయలు మీరు పెట్టుకున్నట్లయితే మీకు దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల వరకు దాన్ని వాడుకుంటూ ఉండొచ్చు. ఓడబ్ల్యూడిసిని ఫస్ట్ చిన్న బాటిల్ వస్తాయండి, ఒక రెండు మూడు అంగుళాలు వైశాల్యం ఉన్న బాటిల్ అది. దాంతో మీరు ఒక పెద్ద రెండు వందల లీటర్ల ట్యాంక్ తీసుకుని కనుక దాంట్లో పూర్తిగా వాటర్ పట్టి అందులో ఈ బాటిల్ వంపేసి ఒక రెండు కేజీలు బెల్లం వేసారంటే మీకు చక్కగా తయారవుతుందన్నమాట. అది విపరీతమైన పోషకాలను ఇస్తుంది. మీరు పైన స్ప్రే చేసుకోవచ్చు. పైన అయితే కనుక లీటర్కి లీటర్ నీళ్ళు కలపాలి. అంటే రెండు వందల లీటర్లు అంటే నాలుగు వందల లీటర్ల నీళ్లు స్ప్రే చేయొచ్చు. అదే మనకి మిద్దె తోటకి అంత అవసరం ఉండదు. అందుచేత మనం డైరెక్ట్గా మట్టిలో ఇచ్చుకోవచ్చు. మీరు ఇలా మట్టిలో ఇచ్చుకున్నారనుకోండి, దానికి ఏంటంటే మీకు డైరెక్ట్గా వేర్లు వెళ్ళిపోతుంది. అది డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు, డైల్యూట్ కూడా చేసుకోవచ్చు. ఓడబ్ల్యూడిసి వాడడం వలన జీవామృతం కష్టం కదండి. ఇప్పుడు ప్రస్తుతం సిటీల్లో నాటు ఆవులు అసలు పెంచట్లేదు. దేశవాళీ ఆవులు ఉన్న సారం మామూలు జెర్సీ ఆవుల్లో కానీ మీకు గేదెల్లో కానీ ఉండదు. మనకి బాగా మొక్కలకి పనికొచ్చే ఎరువుల్లో జీవామృతంలో మేకల ఎరువు, పశువుల ఎరువు అంటే మేకల ఎరువు, ఆవుల ఎరువు ఈ రెండే వాడతారు. వీటిల్లోనే పుష్కలమైన ఎరువులు ఉంటాయి, పోషకాలు ఉంటాయి. అంచేత మేకల ఎరువు కూడా కష్టమే. ఆవుల పెంట అయితే మాత్రం కొద్ది కొద్దిగా దొరుకుతుంది, పర్వాలేదు. అక్కడక్కడ గోశాలల్లో వాటిల్లో ఇస్తారు. మీరు అలా తెచ్చుకుని దాన్ని పేడని వాటర్లో కలిపి ఇలాగే రెండు వందల నీటిలో కలిపి ఒక కేజీ కేజీన్నర పేడని దాంట్లో శనగపిండి కూడా కలపాలి. మీరు ఓడబ్ల్యూడిసిలో శనగపిండి అక్కర్లేదు, డైరెక్ట్గా బెల్లం కలిపేసుకుంటే చాలు మీకు. కానీ అందులో మాత్రం శనగపిండి కలపాలి, బెల్లం కలపాలి. ఈ మూడు కలిపి మూడు నాలుగు రోజులు పులియబెడితే మీకు జీవామృతం తయారవుతుంది.
ఈ ఓడబ్ల్యూడిసి కూడా మీకు <clears throat> దాని నుంచే తయారు చేశారు. ఆవు పేడలో ఉండే సూక్ష్మ పోషకాలను ఏమని చెప్పుకుంటున్నాం మనం, వాటి నుంచే తయారు చేశారు. అంచేత మీకు ఈక్వల్గా ఫలితాన్ని ఇస్తుంది. మీరు అందరూ ఎటువంటి సందేహం లేదు. అమెజాన్ను ఇంకా కొన్ని కొన్ని వెబ్సైట్లో దొరుకుతున్నాయి, అమెజాన్లో ముఖ్యంగా దొరుకుతుంది. ఎవరైనా మిద్దె తోటకి సా సేంద్రియ ఎరువుల్లో సాధారణంగా పండించుకోవాలనుకుంటే మాత్రం మీకు ఓడబ్ల్యూడిసి వాడండి. ఓడబ్ల్యూడిసి మీరు వారం నుంచి పదిహేను రోజులకి మధ్యలో ఒకసారి ఇవ్వచ్చు. ప్రతి వారం ఒప్పుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే కనుక మీకు బాగా పనిచేస్తుంది. మీకు నేల మీద ఉన్న బెనిఫిట్ ఒకటి ఏంటంటే, నేల మీద వేళ్ళు అలా భూమిలోకి పాకుతూ ఉంటాయి కాబట్టి ఎక్కడి నుంచైనా సరే అవి పోషకాలని గ్రహిస్తాయి. అంటే భూమిలో సారవంతమైన భూమి అయితే. కానీ మరి మీరు కుండీల్లో మొక్క ఇంత తీసుకొస్తున్నారు ప్యాకెట్లో, ఇందులో ఎంత సారం ఉందో అంతవరకు బాగానే కాస్తుంది పువ్వులు కానీ కాయలు కానీ. మీకు ఇందులో సారం అయిపోగానే మళ్ళీ చిగురు రావడం మానేస్తుంది. ఒకవేళ మొక్క ఎదుగుతున్నా దాంట్లో పువ్వులు కానీ కాయలు కానీ రావు. అనేది మీకు అలా రావాలి అని అనుకుంటే కనుక మీరు మట్టిలో ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అది లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ లేదా ఘనమైన పదార్థాలు కానీ ఏవైనా పర్వాలేదు. మీరు పండ్లలో ఇంట్లో తొక్కలు ఉంటాయి, కమలాపలం తొక్కలని, ఉల్లిపాయ తొక్కలు, ఇవన్నీ ఉల్లిపాయ తొక్కలు కూడా వాడచ్చు. అలాగే అరటిపండు తొక్కలు, మెగ్నీషియం చాలా పుష్కలంగా ఉంటుంది అరటిపండులో. ఆ తొక్కలు చాలా బలం మొక్కలకి. అంచేత బనానా పీల్స్ ప్రస్తుతం పౌడర్ కూడా చేసి అమ్ముతున్నారు, కానీ అంత అవసరం ఉండదు. మనం ఇంట్లో తినడానికి కూడా మంచిది కాబట్టి అరటిపండు మనం పండు తింటాం, తొక్కలు కూడా ఎరువుగా వాడతాం. అంచేత ఇలాగా అదేవిధంగా కూరలు తుక్కండి, బంగాళదుంప తొక్కలు కానీ టమాటాలు కానీ పాడైపోయినవి కానీ ఇవన్నీ కూడా మీరు వేస్టేజ్ చేయకుండా దాన్ని చెత్తలో పాడేసి కుళ్ళు కంపు వచ్చే వరకు కాకుండా చక్కగా మీరు ఒక టబ్ పెట్టుకుని ప్లాస్టిక్ టబ్ ఉన్నట్లయితే రెండు మూడు రోజులకు ఒకసారి దాన్ని ఒక పెద్ద టబ్లోకి మార్చుకోండి. పైన మనకి వాటర్ టిన్లు రెండు వందల లీటర్ల టిన్లు ఉంటాయి కదా, బ్లా బ్లూ టిన్లు, అలాంటివి తెచ్చుకుని అందులో వేసేసుకుని మళ్ళీ కొద్దిగా మట్టి వేస్తుండండి. దానిపైన ఒక పొర మట్టి, మళ్ళీ ఒక వారం రోజులు రెండు వారాలు తుక్కు మళ్ళీ పైన నింపండి. మళ్ళీ దానిపైన కొద్దిగా ఆవు పేడ మాగింది వేయండి. మళ్ళీ దానిపైన పూర్తిగా మట్టి వేయండి కొద్దిగా. అలా రెండు మూడు పొరల కింద మధ్య మధ్యలో మట్టి ఉండేలాగా, అలాగే మధ్య మధ్యలో ఆవు పేడ బాగా మాగింది ఉండేలాగా చూసుకున్నట్లయితే మీకు అది మంచి ఎరువు కింద తయారవుతుంది. దాన్ని ఒక మూడు మూడు నుంచి ఆరు నెలలు ఇంచుమించుగా దాన్ని వదిలేసారంటే కనుక మీకు మంచి ఎరువు తయారవుతుంది. అయితే దాంట్లో మనం వానపాముల్ని తీసుకుని మన మట్టిలోంచి అందులో వేసుకోవచ్చు. లేదంటే పేడ ఎలాగ ఉంటుంది కాబట్టి దాంట్లో బెల్లం నీళ్ళు చల్లినట్లయితే కనుక వానపాములు పుడతాయి బాగా. మీరు అలా కూడా అందులో వానపాములను సృష్టించుకున్నట్లయితే అది మంచి కంపోస్ట్ ఎరువులా తయారవుతుందన్నమాట. ఇక విషయానికి వస్తే మీకు ఇప్పుడు చూడండి, శీతాకాలం అయిపోయింది, వర్షాకాలం మొదలైపోతుంది, వేసవకాలం మొదలైపోతుంది. చూసారు ఇవన్నీ పళ్ళ మీద ఉన్నాయి. సేమ్ టైము పళ్ళ మీద ఉండగానే మళ్ళీ పూత మొదలైపోతుంది చూడండి. ఇప్పుడు జామ చూపించాం కదా, ఇదిగో జామ, మళ్ళీ పూత, ఇదిగోండి మళ్ళీ పూత. అలాగే రేగిపళ్ళు చూసారా, కాసి రేగిపళ్ళు. ఇవి చిన్న చిన్న టబ్స్లోనే పెడుతున్నాం వీటిని, అయినా కూడా చక్కగా వస్తుంది. కారణం ఏంటంటే మనం మట్టిలో ఉన్న చిన్న మట్టి అయినా కూడా మనం ఎప్పుడు కూడా ఎరువులు ఇచ్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారు, ఇది మళ్ళీ పూత. ఇంకా పండ్ల మొక్కలకు వస్తే ఇదిగోండి, ఇది తెలుసు కదా అడవి మామిడి, ఇది కూడా పూత, కాయల మీద చూసారా. దీన్ని మధ్యాహ్నం మంకెన అంటారు. చాలా అద్భుతమైన ఫ్లవర్ ఇది. కేవలం మధ్యాహ్నమే పూస్తుంది ఇది. అమ్మవారికి చాలా ఇష్టం అండి ఇది. అలాగే సూర్యనారాయణమూర్తికి కూడా ఇష్టం. దీన్ని బంధూక పుష్పము అంటారు సంస్కృతంలో. అందుకే మనకి లలిత సహస్రంలో బంధూక కుసుమ ప్రియ అని ఉంటుంది చూడండి. చూసారా ఎంత బాగుందో, అందంగా ఉంటుంది. మంచి రెడ్ అండి ఇది కలర్. ఇవి ఉదయానికి రాలిపోతాయి, జాగ్రత్తగా ఏరుకోవాలి మనం పారిజాతాల్లో. నెక్స్ట్ నా ఫేవరెట్ ఇది కూడా చూడండి, స్వీట్ లెమన్. దీంట్లో మీ అందరికీ తెలుసున్నదే, అయినా మళ్ళీ చెప్తున్నాను. తొక్కతో పాటు తినేయచ్చండి ఇవి. ఇది కూడా అంతే, కాయలు పక్క నుంచి ఉన్నాయి, పూత పక్క నుంచి వస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇవి ఆకులు మాత్రం నిమ్మాకుల్లో ఉండవండి, కమలాపలం నారింజ ఆకుల్లో ఉంటాయి ఇవి చూడ చూడడానికి. కానీ మీకు పండు మాత్రం నిమ్మ తొక్కలాగే ఉంటుంది సేమ్. కాకపోతే ఇవి పొడుగ్గా వస్తాయి, కొంచెం ఆనపకాయ ఆకారంలో ఉంటాయన్నమాట చెప్పాలంటే. ఇలాగే పెద్ద ఎదుగుతాయి.
క్యాప్సికమ్ పూతండి. క్యాప్సికమ్ కాయలు పక్కన ఉన్నాయి, పూత పక్కన ఉంది మళ్ళీ. సరే, పెద్దగా ఇచ్చింది ఇది. ఇది ఇంకా ఎదుగుతుంది, చిన్నదా చిన్న దశలో ఉంది. అలాగే సపోటా పూత చూడండి, సపోటా కాయ. మీరు సపోటాలో రేర్ సపోటా ఇది, కాలాపతి సపోటా అంటారు దీన్ని. నా వీడియోస్లో ఉన్నాయి. ఎంత ఉందో చూసారు ఏకంగాను, ఇప్పుడే నాలుగు అంగుళాలు ఉంది చూడండి. ఇది ఇలాగే ఉంటుందండి కోలగాను. ఇది మళ్ళీ పూత మీద ఉంది. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఫర్టిలైజర్స్ మహిమ ఇదంతా కూడా. మనం చక్కగా ఏ కాలానికి తగ్గ ఫర్టిలైజర్స్ ఆ కాలంలో ఇస్తే మీకు పూత కాత రెండు నిండుగా ఉంటాయి సమృ సమృద్ధిగా. మళ్ళీ ఇక్కడ కూడా పిండి తయారైంది. ఇదిగోండి పిండి, చూసారా పిండి? అదిగో ఇది పూత కాత ఇంకా లేదు. దీనికి కారణం ఏంటంటే అసలు ఇది నా కొత్త మొక్క. ఇది ఏంటో తెలుసా మీకు? ఇదివరకు పూర్వం పొలాలకి కంచెల కింద వాడేవారు. దీన్ని కూడా నేను వీడియో చేసి పెట్టాను చూడండి. ఇది ముఖ్యంగా పప్పులో వేసుకుంటాం దీన్ని. మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తర్వాత మళ్ళీ లాస్ట్లో చెప్తాను దీని పేరేంటనేది. బాగా చూడండి. ఇండియన్ సాంగ్స్ మిశ్రా భజన్ భాయ్. ఎవరో కామెంట్ పెట్టారు మిశ్రా భజన్ భాయ్ అని. ఇది చూశారు కదా, లాస్ట్లో చెప్తారు కానీ దీని పేరు ఏమైనా తెలిస్తే కనుక మీకు. నెక్స్ట్కి వచ్చేటప్పటికి ఇదంతా లెమన్ గ్రాస్ అండి. ఇది మీకు దోమలు రాకుండా చేస్తుంది, దోమలకి రీపెల్లెంట్గా పనిచేస్తుంది. ప్లస్ వెయిట్ లాస్కి బాగా వాడుతున్నారు ఈ మధ్య లెమన్ గ్రాస్. పళ్ళ మొక్కలు అయితే ఇటువైపు ఉన్నవి ఇవ్వండి. లక్ష్మణ ఫలం ప్లస్ అవకాడో ఈ రెండు కూడా పెంచుతున్నాను. లక్ష్మణ ఫలం ఇంకా టైం పట్టచ్చు బహుశా. మాకు ఇదివరకు పాతింట్లో నేల మీద వేసామండి అది. ప్రస్తుతం కాయల మీద ఉంది అది. కాకపోతే అది కొంచెం హైట్ ఎదిగింది. ఇంచుమించుగా ఒక ఏడెనిమిది అడుగులు ఎత్తు ఎదిగిన తర్వాత ఇప్పుడు పూత వచ్చింది. ఇది మనకి క్యాన్సర్కి కీమోథెరపీ కింద పనిచేస్తుంది. ఇది క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా సరే కనీసం క్యాన్సర్ పేషెంట్స్ వాడాలి. ఇవి ఆకులు ఒక లీటరు నీళ్ళల్లో ఒక పది ఆకులు వేసుకుని అర లీటర్ వరకు మరిగించుకుని తాగితే ఇది కీమోథెరపీ కింద బాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు ఆయుర్వేద వైద్యులు. అడిగి ఏదైనా సరే నేను ఏం చెప్పినా సరే మీరు కూడా వైద్యులను సంప్రదించాలి. ఎందుకంటే అందరి బాడీ యొక్క పరిస్థితి ఒకలా ఉండదు. అలాగే వేరు వేరు రోగాలు ఉన్నప్పుడు మనం ఆయుర్వేదంలో వాడే మాత్రలు కానీ ఇంగ్లీష్ మాత్రలు కానీ ఏ రోగానికి ఏ మందులైనా వాడుతున్నట్లయితే దానికి మనం కొత్తగా వాడే మందుల్ని ఖచ్చితంగా వైద్యుడికి చెప్పాలి. అలా చెబితే దానికి దీనికి పడుతుందో లేదో చూసి వాడచ్చు లేదనే చెప్తారు. అలా తెలియకుండా వాడితే కనుక అవి ఎఫెక్షన్ వస్తాయి. ఇవన్నీ కూడా లక్ష్మణ ఫలం అన్నమాట అండి. దీని పండు కూడా ఎవరైనా క్యాన్సర్ పేషెంట్లు అయితే పండు తినడం కూడా చాలా మంచిది. పళ్ళు బాగా రేరు, రామఫలాలు బాగా అమ్ముతున్నారు కానీ లక్ష్మణ ఫలాలు అమ్మట్లేదు. ఇది మాత్రం చూడండి, ఆకులైతే విరివిగా దొరుకుతాయి కాబట్టి మనకి ఇప్పుడు ఈ మధ్య కడియం, రాజమండ్రి దగ్గరలో కడియంలో లక్ష్మణ ఫలాలు కూడా బాగా దొరుకుతున్నాయి మొక్కలు. దీన్ని తెచ్చుకుని మీరు ఆకులు కూడా వాడచ్చు. ఇప్పుడు అన్నీ కల్తీ పంటలు కాబట్టి మనం వాడే సరుకుల్లో చాలా వరకు కల్తీ ఉన్నాయి కాబట్టి క్యాన్సరు ఏ రకంగానైనా, ఎందుకంటే క్యాన్సర్లో చాలా రకాలు ఉన్నాయి. స్కిన్ దగ్గర నుంచి ప్రతి అవయవానికి కూడా క్యాన్సర్స్ ఉన్నాయి. అవి మీకు పెరగకుండా వాటిని అదుపు చేయడానికి ఈ లక్ష్మణ ఫలం ఆకులు బాగా పనిచేస్తాయి. ఇది మొక్క యొక్క విశేషం. ప్రతి ఇంట్లోనూ ఉండవలసిన మొక్క అని చెప్తాను నేనైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది అవకాడో అండి. ఇది కూడా గ్రాఫ్టింగ్ మీకు ఒక ఏడాదిలో వచ్చేస్తుందని చెప్పాడు, కానీ ప్రస్తుతం చిగురు మీదే ఉంది, పూత రాలేదు. మరి చూడాలి వచ్చే ఏడాదైనా. ఏడాది అయింది పాతి, రెండో ఏడాది వస్తుందని చెప్పాడు. మరి ఏమైనా వస్తే కనుక మీకు వీడియో చేస్తాను.
మా వీడియోలో హైలైట్ అయిన వీడియో దీనిది. వెయ్యి మంది వరకు చూశారు దీన్ని. కేతకి పుష్పాలు అంటారు. మనం ఎప్పుడో చిన్నప్పుడు చూసాం వీటిని. ఇవి ఇదివరకు అయితే పాములు ఎక్కువగా ఉంటాయి వీటి దగ్గర. ఇవి పువ్వు వచ్చిందంటే అర కిలోమీటర్ వాసన వస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. ప్రస్తుతం దీనికి ఒక పువ్వు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు అమ్ముతున్నారండి ఒక పువ్వు. ఎందుకంటే దీన్ని పెర్ఫ్యూమ్లో వాడతారు, చాలా ఎక్కువ వాసన వస్తుంది. ఇది మొగలి పువ్వు అంటారు మనం, మొగలి పువ్వు. ఇంకా పండ్ల మొక్కల్లో మామిడి అండి. ఇది పునాస. కింద పండూరు వేసాం. పండూరు చాలా కాస్ట్ యాక్చువల్గా. దాదాపుగా సీజన్లో ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది పండూరు మామిడి. దాని విత్తనం తీసుకొచ్చి వేసాం మేము. అది గ్రాఫ్టింగ్ మొక్కే వేసాం, చాలా బాగా గ్రో అవుతుంది. ఇది మాత్రం పునాస. ప్రస్తుతం మరి పూత వస్తుంది అనుకుంటున్నాను. మీకు ఇది మాత్రం ఎక్స్పెరిమెంట్ మీకు చెప్పాను కదా, క్లవ్ బీన్స్. క్లవ్ బీన్స్ శీతాకాలమే పండుతాయని చెప్తున్నారు అందరూ. ఈసారి చూడాలి మరి ఇవి కూడా వస్తాయి లేదా అనేది. ఎదగడం మామూలుగానే గ్రో బాగానే ఎదిగింది. ఎండలు ముదిరే కొద్దీ మరి నిలబడుతుందో లేదో చూడాలి. ఇంకా పండ్ల మొక్క వచ్చేటప్పటికి డ్రాగన్ ఫ్రూట్స్ వేసాం అన్నాం కదా, ఇదిగోండి. Capsicum, dragon fruits yellow, red, pink, ఇవి మూడు రకాలు ఇక్కడ. ఇందులో కూడా క్యాప్సికమ్ మళ్ళీ వేరేగా వేసాం చూడండి. అన్నదమ్ముల్లో దిగుతున్నాయి సరిగ్గా. ఇందులో ఇంకో పండ్ల మొక్క అంజీర్ అండి. ఇది కూడా చాలామంది పెంచుతారు. హెమోగ్లోబిన్ స్థాయిల్ని అత్యద్భుతంగా పెంచే, రక్తశుద్ధి అవ్వడానికి, రక్తం పెరగడానికి కూడా చాలా అత్యద్భుతంగా పనిచేసే పండు ఏంటంటే మీకు అంజీర్. ఇవి బయట ప్రాసెసింగ్ అయినా అమ్ముతారు, దండల కింద కట్టి అమ్ముతూ ఉంటారు డ్రై ఫ్రూట్స్ షాపుల్లో. కానీ ఇది పచ్చిపండు తింటే ఇంకా మంచి ఫలితం ఉంటుంది అంజీర్. ఇది రేర్ ప్లాంట్. మాకు రెండు కాయలు ఇచ్చింది నిరుడు. ఇంకా ఈ ఏడాది ఏంటంటే నీడొచ్చేసిందండి, పైన చెట్లు పాదులు ఉండడం వల్ల నీడొచ్చేసింది. ఈ ఏడాది ఒక చిగురు వస్తుంది, మరి పూత వస్తుందో తెలియదు. ఇదంతకీ ఏంటంటే చైనా కమలం అంటున్నారు దీన్ని, కమలాఫలం, చైనా కమలాఫలం, మినీ కమలాఫలం అని కూడా అంటారు. చిన్న చిన్న నిమ్మకాయ సైజు పళ్ళు వచ్చేవి, బాగున్నాయి పళ్ళు మాత్రం. ఇదొక పండ్ల మొక్క.
ఇది వుడ్ యాపిల్ అండి, అంటే వెలగ. ఇది మినీ, ఇది కూడా కాకపోతే ఇంకా పూత రాలేదు. రెండేళ్ళు అయింది మా దగ్గరికి వచ్చి. ఇంతే ఉంటుంది, మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఉండడమే. ఇంకా పండ్ల మొక్కలకు వచ్చేటప్పటికి మా మునగ మీ అందరికీ తెలుసు. ఇదంతా మునగండి. రెండు చెట్లు కింద నుంచి ఉన్నాయి, పైకి మాకు చేతి కింద వేస్తాయి ఇప్పుడు మునక్కాయలు. మునగ ఇంత అంత కదా, మునగ వీడియో చేయాలంటే ఒక అరగంట పడుతుంది. అన్ని లక్షణాలు మునక్కున్నాయి. నూట అరవై రోగాలను పోగొడుతుంది మునగ అని చెప్తున్నారు ఆయుర్వేద వైద్యులు. దీని పూత, ఆకులు అన్నీ కూడా మంచివే. ఇంకా తర్వాత వచ్చేటప్పటికి ఉసిరండి, ఇది కూడా గ్రాఫ్టింగే. మాకు మెయిన్ ఏంటంటే పత్రాల కోసం వాడుతుంది దీన్ని. ఇది పింక్ అండి, పింక్ వాటర్ యాపిల్ అంటారు, జంబూరకాయలు అంటారు మేమైతే మా వైపు దీన్ని వాటర్ యాపిల్ అంటారు. వాటర్ యాపిల్లో మినీ, అందులోనూ పింక్, చాలా బాగుంటాయి. చిన్న చిన్న కాయలు పింక్ కలర్లో వస్తాయి. ఇంకా నెక్స్ట్ కరివేపాకు, ఇది బాగానే ఎదుగుతుంది మాకు. నెక్స్ట్ పండ్ల మొక్క వచ్చేటప్పుడు దానిమ్మ అండి, మంచి రెడ్, ఇవి కూడా బాగుంటాయి. ఇది పక్క నుంచి పూత మీద ఉంది చూడండి, ఇవన్నీ పూతల మీద ఉన్నాయి. పూత కాయ, పూత కాయ. ఇది పాలినేషన్ అయింది. మీకు ఇలా పిండి ఉంటుందండి, ఆడ మొగకి ఫ్లవర్స్కి తేడా చూసారా? ఇలా గోల్డ్లో వస్తే మగ పువ్వు, ఇలా పిండి వస్తే ఆడ పువ్వు, రెండింటికి తేడా అది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మగ పువ్వు ప్లస్ ఆడ పువ్వు. ఇవి మాత్రం పాలినేషన్ నేనే చేశాను, బాగానే జరిగేవి కాయలు అయ్యాయి. నెక్స్ట్ మామిడి అండి. ఇది ఇవి అన్నీ కొత్త కాడలే, ఇప్పుడే ఈ మధ్య వచ్చి నెల రోజుల క్రితం నుంచి. కాకపోతే పూత రాలేదు, మరి చూడాలి. ఇవన్నీ మా మునక్కాడలు అలా కోస్తూనే ఉంటాం, మునక్కాడలు బాగా వస్తాయి. ఇది నిమ్మండి, బాలాజీ నిమ్మని, మామూలు నిమ్మ, ఇవన్నీ రకరకాల నిమ్మల్లో పండి పండిస్తున్నాం.
ఇందులోకి వచ్చేటప్పటికి స్టార్ ఫ్రూట్లో స్వీట్ అండి ఇది. రెండు రకాలు పులుపు స్వీట్ రెండు రకాలు ఇవి. ఇందులో స్వీట్ ఇది, పులుపు నేల మీద కింద ఉంది, సందులో ఉంది. ఇవి ఫ్రూట్స్కి సంబంధించిన మొక్కలు మా ఇంట్లో ఉన్నాయి మొత్తం. ఇది ఒకటి ఎక్స్ట్రా పెడతాను మీకు. మారేడు ఏకబిల్వం అండి. ఇది హై కాస్ట్. ఇది కూడా ఇది పూత కూడా వచ్చేసింది చక్కగా చూడండి. పువ్వులు, కాయలు, దళాలు అన్నీ కూడా పరమేశ్వరుడికి ఇష్టం. ఇవి మొత్తం మా పండ్ల మొక్కలు పైన.